షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్. అది. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో మేము గోల్కొండకైతే వచ్చాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము గోల్కొండకి రావాలి అని. అంటే నేను వచ్చి Hyderabad కి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అయ్యింది. బట్ ఇప్పటిదాకా నేను ఒక్కసారి కూడా గోల్కొండకైతే రాలేదు. న్యూ ఇయర్కి వద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు బిర్లా టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇంకా మేము ఈ weekend అయితే వచ్చేసామన్నమాట గోల్కొండకి. weekend అయ్యేసరికి చాలామంది జనాలు అయితే ఉన్నారు. పిల్లలు, పెద్దలు అండ్ ఫ్యామిలీ పర్సన్స్ అందరూ చాలామంది అయితే ఉన్నారు. అండ్ ఇదే గోల్కొండకి స్టార్టింగ్ ఎంట్రన్స్. ఇంకా నేను లోపలికైతే వచ్చాను. లోపలికి వచ్చేటప్పుడు చిన్న వీడియో తీశాను. అండ్ లోపల నుంచి వచ్చేటప్పుడు ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ గోల్కొండ కోట చాలా పెద్దది అన్న విషయం అందరికీ తెలిసిందే. సో ఇంకా లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకి ఆయుధాలని భద్రపరిచే ప్లేస్ అయితే ఉంటుంది. సో ఆ కాలంలో రాజులు ఆయుధాలు అన్నిటినీ కూడా ఇక్కడే భద్రపరిచేవాళ్ళు. చాలా పెద్ద ప్లేస్. అండ్ వాటి గురించి ఇన్ఫర్మేషన్ అంటే ఎక్కడ ఏంటి ఏముంది అనేది ఏ ప్లేస్కి ఆ ప్లేస్ బయట ఏంటంటే ఇలా బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద మనకి తెలుగు అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. సో మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అది చదివి మనం అర్థం చేసుకోవచ్చు. సో నేను అది చదివిన తర్వాత నాకు తెలిసింది, సో ఇక్కడ ఆయుధాలని భద్రపరుస్తారు అని. అండ్ నేనైతే చూడలేదు, ఎందుకంటే కింద గట్టు చాలా ఎత్తుగా ఉంది. చాలామంది దాని మీద కాళ్ళు పెట్టి చూస్తున్నారు. లోపలైతే ఆయుధాలు ఉన్నాయంట. అండ్ మా హస్బెండ్ కూడా చూశాడు, లోపల ఏయో ఉన్నాయి ఆయుధాలు, బాహుబలిలో ఏయో చూశారంట, అవి అక్కడ ఉన్నాయి అని చెప్పి. అండ్ ఇంకొంచెం ముందుగా వెళ్తే నగీన తోట అని ఒక తోట ఉంటుంది. చాలా పెద్ద తోట అన్నమాట ఇది. ఈ తోటలో ఏంటంటే అందరూ వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే కోట చాలా పెద్దది, చూసి చూసి నడిచి నడిచి అందరూ వచ్చి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటారు. అండ్ ఈ కోటలో గోడలు అయితే చాలా గట్టిగా అండ్ ఎత్తుగా పెద్ద రాతి బండలతో కట్టి ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా మేము ఇప్పుడు మెయిన్ దర్బార్ హాల్కి అయితే వెళ్తున్నాము. సో ఇదే అన్నమాట స్టెప్స్కి స్టార్టింగ్. ఇంకా స్టెప్స్ ఎక్కుతుంటే వస్తూనే ఉంటాయి, చాలా స్టెప్స్ అయితే. కొన్ని స్టెప్స్ ఎక్కినాక అమ్మయ్య వచ్చేసింది అనుకుంటాము, కానీ అలా కాదు. ఆ స్టెప్స్లో ఇంకా స్టెప్స్ ఉంటాయి. మొత్తం ఒక త్రీ సిక్స్టీ స్టెప్స్ అలా ఉంటాయి అనుకుంటాను. నేను కూడా బుక్లో చదివాను.
అండ్ ఇంకా స్టెప్స్ ఎక్కుతూ ఉంటే మధ్యలో మనకి అన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఆయిల్ స్టోర్ ప్లేస్ అండ్ బావి ఇట్లా ఉంటాయి కదా, సో అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ మేము మెట్లయితే ఎక్కుతున్నాము. అండ్ ఇది వచ్చేసి రామదాసుని బంధించిన ప్లేస్ అన్నమాట. అంటే రామదాసు గారిని బంధించిన జైలు. ఈ ప్లేస్లోకి అయితే ఇంకా మేము వెళ్తున్నాము. ఇది ఈ ప్లేస్ రావడానికి కూడా చాలా మెట్లు అయితే ఎక్కేసి వచ్చాము. అండ్ ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఆ కాలంలో రామదాసుని ఇక్కడ బంధించారు అంట. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చాలా చీకటిగా ఉంది, చాలా అంటే చాలా చీకటిగా ఉంది. అండ్ రామదాసు గారికి ఫుడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న హోలు, అక్కడి నుంచే అందించేవాళ్ళు. మీరు కనుక శ్రీరామదాసు మూవీ చూసినట్లయితే అందులో ఎంతో రుచిరా సాంగ్ అని ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్లో మీకు తెలుస్తుంది. అందులో పైనుంచి కిందకి ఫుడ్ పంపిస్తారు, అప్పుడు ఆ సాంగ్ అయితే వస్తుంది. అండ్ ఇంకా రామదాసు జైల్లో ఉన్నప్పుడు ఆయన రాముల వారి భక్తుడు కాబట్టి జై శ్రీరామ్ అని చెప్పి ఇలా అన్నీ కూడా రాముడు బొమ్మలు ఇలా వేసి అక్కడే పూజా మందిరం అయితే ఏర్పరచుకున్నారు. అండ్ ఇంకా నేను పైకి వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. పైకి వెళ్ళేటప్పుడు బుడ్డోని కూడా పట్టుకొని ఎత్తుకున్నాను అనమాట. ఎత్తుకొని ఎక్కాను. మెట్లు అయితే చాలా ఎత్తుగా ఉన్నాయి అండ్ చాలా జాగ్రత్తగా ఎక్కాలి పైకి ఎక్కేటప్పుడు. ఇద్దరు ముగ్గురు కలిసి ఒకేసారి ఎక్కాలంటే కుదరదు, ఒకరి తర్వాత ఒకరైతే ఎక్కాలి. ఎందుకంటే చాలా జాగ్రత్త కావాలి. రాళ్ళు పెద్దవిగా ఉన్నాయి అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి పట్టుకోవడానికి కూడా పక్కన ఏముండదు. అండ్ నా కళ్ళ ముందే చాలామంది జారి పడ్డారనమాట. అందువల్ల వెళ్ళిన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కండి. అండ్ నేను బుడ్డోని పట్టుకొని నిదానంగా ఎక్కి దిగొచ్చాను దండం పెట్టుకొని. ఆ తర్వాత మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇంకా బయటకైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా పైకి ఎక్కాలి, ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ కోట గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఈ కోటకి మొత్తం కూడా తొమ్మిది తలుపులు ఉంటాయి అండ్ యాభై రెండు కిటికీలు ఉన్నాయి. అండ్ అంతేకాకుండా వీటికి వేస్ కూడా నలభై ఎనిమిది వేస్ అయితే ఉన్నాయన్నమాట. సో చాలా పెద్ద కోట ఇది. వెళ్తుంటే వస్తూనే ఉంది, స్టెప్స్ కూడా ఎక్కుతుంటే వస్తూనే ఉన్నాయి. అండ్ ఇంకా మేము పైకి అయితే వచ్చేసాము. పైన వచ్చేసి మనకి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. దుర్గాదేవి అండ్ మహాకాళి అమ్మవారి మందిరం అన్నమాట ఇది. ఇక్కడ ప్రతి ఆషాఢ మాసంలో జాతరలు జరుగుతాయి. కాకపోతే ఇక్కడ జగదాంబ ఆలయం అని రాశారు. అంతా కూడా ఒకటే, దుర్గాదేవి అన్న జగదాంబ అన్న మహాకాళి అన్న అంతా ఒకటే అన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి చాలా ఉంటాయి. అంటే కోట కాబట్టి రాజుగారికి కావాల్సినవన్నీ చాలా ఉన్నాయి. అండ్ ఆయిల్ బావులు అని, అండ్ సభలని, ఇంకా మీటింగ్స్ అండ్ మీటింగ్స్ పెట్టుకునేవి ప్లేసెస్, అండ్ ఆయుధాలని భద్రపరిచేవి, ఇట్లా చాలా ఉన్నాయి ప్లేసెస్.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రాజు పరిపాలించారు కదా, అంటే ఒకే రాజు అయితే పరిపాలించరు, ఒక ఆరు రాజులైతే పరిపాలించారు అని చెప్పి నేను బుక్లో చదివాను. బుక్ అంటే ఏం లేదు, అక్కడే ఒక చిన్న బుక్ అయితే అమ్ముతున్నారు. నేను ఆ బుక్లో చదివి ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నాను. అంటే నేను చెప్పాలి అంటే కొంత తెలుసుకోవాలి కదా, సో ఇంకా ఆ బుక్ కొనుక్కొని తెలుసుకొని చదివి నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి రాజుగారు నమాజ్ చేసుకునే మసీదు. అండ్ ఇంకా మసీద్ చూసుకొని ఇంకా పైకైతే వెళ్తున్నాము. రాజుగారి కోట కూడా చూసామన్నమాట పైన అంతా కూడా. అంతా వీడియో తీయలేదు నేను, కుదిరినంత వరకు వీడియో తీశాను. ఎందుకంటే ఆ మెట్లెక్కి బాబుని చూసుకుంటూ మేమిద్దరం షిఫ్ట్లు అయితే తీసుకున్నాము. అండ్ మోస్ట్లీ మా హస్బెండే ఎత్తుకున్నాడు అనమాట. అండ్ ఇది వచ్చేసి మిలిటరీ క్యాంప్. అండ్ వీడియోస్ అయితే మ్యాక్సిమం అంతా తీశాను, ఏదో ఒకటి రెండు వీడియోస్ స్కిప్ చేశాను ఇందులో యాడ్ చేయడము, తీయడం అయితే మొత్తం తీశాను. అండ్ ఇక్కడ నుంచి అంటే పైకి వెళ్ళిన తర్వాత టెర్రస్ దగ్గర వ్యూ అయితే చాలా బాగుంటుందన్నమాట చూడ్డానికి. అండ్ ఇది వచ్చేసి గోల్కొండ కోట, కింద నగీన తోట అని చెప్పాను కదా, అది లేజర్ లైట్స్కి అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అండ్ ఇంకా మేము కిందకైతే వచ్చేస్తున్నాము. మేము లేజర్ లైట్ది చూద్దాం అనుకున్నాము, కాకపోతే అప్పటికే టైం ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయ్యింది. అండ్ ఇంకా కిందకి దిగే దారిలో ఫిరంగిలు అయితే నాలుగు ఉన్నాయి. ఒకటే అనుకున్నాను కానీ నాలుగు ఫిరంగులు అయితే ఉన్నాయి. సో ఇంకా అందరు అక్కడ కూర్చొని ఫోటోలు దిగుతున్నారు. అండ్ ఇంకా చెప్పాను కదా నగీన తోట అని, ఇంకా ఆ తోటలోకి వచ్చి అయితే కొంచెం సేపు కూర్చున్నామన్నమాట, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే దిగాము, గుర్తుగా ఉంటాయి అని చెప్పి. అండ్ ఇక్కడ త్రీ లాంగ్వేజెస్లో అయితే లేజర్ షో ఉంటుందంట. ఒక్కొక్కటి ఒక్కొక్క టైమింగ్ అయితే పెడతారు. సిక్స్ థర్టీకి ఒకటి, సెవెన్ థర్టీకి ఒక లాంగ్వేజ్లో అండ్ ఎయిట్ థర్టీకి ఒక లాంగ్వేజ్లో అయితే పెడతారు. తెలుగులో అయితే ఎయిట్ థర్టీకి లేజర్ షో ఉంటుందంట. ఇంకా అంత టైం అయితే మేము మా వాడితో ఉండాలంటే కొంచెం కష్టం. అండ్ ఇంకా లేజర్ షోకి ఉండాలి అంటే ఇంకా మళ్ళీ సపరేట్గా ఇంకోటి తీసుకోవాలి. ఇంకా అంత టైం అయితే వెయిట్ చేయలేదు. అండ్ నేను చెప్పాను కదా బుక్ కొన్నాను అని, ఈ బుక్కే అనమాట అది. దీని కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్, స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే అమ్ముతున్నారు. అండ్ ఇంకా కొనేసి కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా మేము అక్కడ ఒక ఫోటో అయితే తీర్చుకున్నాము, ఫోటోగ్రాఫర్ చేత హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారు. సో ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you for watching. See you soon in my next video.